ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. తొంభై ఒకటో కీర్తన మూడవ వచనం. వేటగాడు అనగానే మనకు అర్థమయ్యేది ఏంటంటే, వాడు తన యొక్క జీవనోపాధి నిమిత్తమై, తన యొక్క ఆహారము నిమిత్తమై పక్షులను కానీ జంతువులు కానీ పట్టుకునేటువంటి వాడు. వాడు వాటిని పట్టుకోవడానికి ఉరి అనేది వేస్తూ ఉంటాడు పిల్లలు. ఆ పక్షి కానీ ఆ జంతువు కానీ అక్కడ ఉరి ఉన్నది, నన్ను పట్టుకోవడానికి వల ఉన్నది అనేటువంటి జ్ఞానము లేకపోవటం వల్ల వచ్చి దానిలో పడిపోతూ ఉంటుంది, లేదా చిక్కుపడిపోతూ ఉంటుంది. అటువంటి సందర్భంలో వేటగాడు దాన్ని పట్టుకొని తీసుకువెళ్ళి అమ్మివేయడం కానీ తన సొంతానికి వాడుకోవటం కానీ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ యొక్క ఆత్మీయమైనటువంటి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ వేటగాడు అనగానే మనకి గుర్తుకొచ్చేది అపవాది అయినటువంటి సాతానుడు పిల్లలు. వారు ఉరి ఒడ్డుతూ ఉంటాడు. ఎవరైతే విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుతూ దేవుని నామాన్ని బట్టి చెడుతనాన్ని విసర్జించినటువంటి వారుగా నడుస్తూ ఉంటారో వారిని పట్టుకోవాలని, వారిని విశ్వాస జీవితం నుంచి దిగజార్చి తన లోకమైనటువంటి, తన రాజ్యమైనటువంటి నిత్యమైనటువంటి నరకానికి తీసుకువెళ్ళాలనేటువంటిదే వారి యొక్క ఆలోచన పిల్లలు. అందుకనే అపవాది అయినటువంటి సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని అటు ఇటు తిరుగులాడుచున్నాడు అనేటువంటి మాటను మనం చూడొచ్చు. అంతేకాకుండా యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం మనం చూస్తే సాతానుని ప్రభు అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద నేను అటు ఇటు తిరుగులాడుచున్నాను అని అంటాడు. ఎందుకు తిరుగులాడుతున్నాడు, దానికి ఏం పని అని కనుక ఆలోచన చేస్తే దాని పని ఒకటే, విశ్వాసులైనటువంటి వారి యొక్క జీవితాల్లో గలిబిలి సృష్టించి దేవుని పట్ల విశ్వాసాన్ని దిగజార్చి అపనమ్మకము కలిగించి తన యొక్క నిత్యమైనటువంటి నరకము అనేటువంటి రాజ్యానికి తీసుకువెళ్ళాలి అనేటువంటిది దాని యొక్క ఆలోచన ప్రకారం. కాబట్టి వేటగాడు ఏ విధంగా అయితే ఉరి పెడతాడో పక్షుల కొరకు, అలాగే మనకు కూడా ఉరి పెడుతున్నాడు సాతానుడు ప్రకారం. ఎలా ఉరి పెడతాడు అని అంటే శరీరాశలను చూపించడం ద్వారా, నేత్రాశలను చూపించడం ద్వారా, జీవపు డంబాలను చూపించడం ద్వారా వాడు ఉరి పెడుతూ ఉంటాడు పిల్లలు. మనకి దాని నుండి తప్పించుకోవాలంటే మనము దేవుని యొక్క జ్ఞానమును కలిగినటువంటి వారుగా ఉండాలి. ఆనాడు ఏదెను వనంలో అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు చూశాడు, దగ్గరికి వచ్చాడు, మాటలు కలిపి నేత్రాశను చూపించాడు పిల్లలు. చూపులకు అందముగాను రమ్యముగాను ఉన్నటువంటి ఆ పండును చూపించడం ద్వారా, అంటే ఆ పండును ఉరిగా వేయటం ద్వారా ఆమె అతని యొక్క చిక్కుల్లో చిక్కుకుపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆమెకు ఆ పండును చూపించడం ద్వారా తన వశాన్ని చేసుకొని ఆ పండును తినడం ద్వారా ఆమెలోకి పాపము ప్రవేశించినట్లుగా సాతాను చేశాడు. ఈనాడు కూడా విశ్వాసుల యొక్క జీవితాన్ని గలిబిలి చేయడానికి, వారి యొక్క బలమైనటువంటి విశ్వాసం నుంచి దిగజార్చడానికి సాతానుడు ఈనాటి కాలంలో అనేక ఊర్లను ఉంచుతున్నాడు. అది శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, జీవపు డంబము కావచ్చు. కానీ ప్రతి మానవుడు కూడా దానిలో చిక్కుకుని విలవిలలాడుతూ సాతాను యొక్క రాజ్యంలోనికి, అనగా నిత్యమైనటువంటి నరకంలోనికి వెళ్తున్నాడు.
దాని నుంచి తప్పించుకోవాలి మనం అంటే మనము జ్ఞానము కలిగినటువంటి వారుగా, అనగా దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి వారుగా ఈ లోకంలో ప్రవర్తించాలి. దేవుని యొక్క జ్ఞానము ఎలా ఉంటుంది అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని చదవడం ద్వారా ఏది సాతాను యొక్క చిక్కులు పెట్టేటువంటి ఊరు ఏది కాదో మనం తెలుసుకోగలుగుతాం. ఏది శరీరాశ, ఏది నేత్రాశ, ఏది జీవపడమో తెలుసుకోగలుగుతాం. తద్వారా అది పెట్టేటువంటి ఆ ఉరి నుంచి మనము జ్ఞానము కలిగినటువంటి వారుగా తప్పించుకొని తిరుగుతాం పిల్లలు. సామెతల గ్రంథంలో అనేకమైనటువంటి మంచి విషయాలను భక్తుడు రాశాడు. కాబట్టి మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా అనుదినము వాక్యంలోనూ ప్రార్థనలోనూ స్తుతిలోనే ఉన్నప్పుడు మనము జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉంటాం. ఆ జ్ఞానము కలిగినటువంటి వాడు కాబట్టి యోసేపు వచ్చినటువంటి శరీరాశలను జయించి అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క నూట ఇరవై నాలుగవ కీర్తనలో కూడా మనం గమనించినప్పుడు ఏడవ వచనంలో పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది, ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము. కాబట్టి మనకు వేయబడినటువంటి ఆ ఉరి తెంపాలి అని అంటే దేవుని యొక్క జ్ఞానము కలిగినటువంటి వారుగా, దేవునితో సహవాసం చేసేటువంటి వారుగా మన జీవితాలు ఉండాలి ప్రియులారా. అప్పుడే అది వేసేటువంటి ఉరి తెంపబడి ఉన్నది, మనము తప్పించుకోగలుగుతాం దాని నుంచి. ఆ కింద వచ్చిన కూడా గమనిస్తే భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుతుంది అని అంటాడు. దేనికి సహాయము కలుగుతుంది అని కనుక ఆలోచన చేస్తే ఆ వేటగాడు వేసినటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేటువంటి ఉరి నుంచి తప్పించుకోవడానికి, అక్కడి నుంచి పారిపోవడానికి, మన యొక్క పరిశుద్ధతను కాపాడుకోవడానికి, సాతాను యొక్క వలలో చిక్కుబడి పోకుండా మనం ఉండటానికి దేవుని యొక్క సహాయము మనకి కలుగుతుంది పిల్లలు. కాబట్టి దేవుని నామాన్ని విశ్వసించినటువంటి మనము అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందుతాడు, అంతము వరకు తన యొక్క విశ్వాసాన్ని పరిశుద్ధతను కాపాడుకున్న వాడే రక్షించబడతాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వేటగాని ఉరి నుంచి తప్పించుకోవాలంటే మన ప్రాణము ఉన్నంత వరకు కూడా అది సాతానుడు మనం శోధిస్తూనే ఉంటాడు. ఆ శోధన నుంచి మనం జయకరంగా బయటికి రావాలంటే దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి సర్వాంగ కవచాన్ని మనం తొడుక్కోవాలి. అప్పుడు మాత్రమే మనము ఆ ఉరి నుంచి తప్పించబడతాం. సాతాను యొక్క చిక్కుల్లో చిక్కుకోకుండా మనము దేవునితో నడిచేటువంటి ఆయన రాజ్యానికి వెళ్ళేటువంటి భాగ్యం మనందరం పొందుకుంటాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి మాటలు బట్టి మీకు వందనాలు నాయన. అవునైనా, ఈ లోకంలో మేము కొనసాగుతున్నప్పుడు మా విశ్వాసాన్ని పరీక్షించడానికి సాతానుడు అనేకమైనటువంటి ఉరులను ఒడ్డుతూనే ఉంటాడు ప్రభా. వాటిని జయించాలంటే మీ యొక్క జ్ఞానము కావాలి నాయన. నా ప్రజలు జ్ఞానము లేక చెరబట్టబోతున్నారని వాక్యం సెలవిస్తుంది. మేము అలా ఉండకుండా మీ జ్ఞానము కలిగినటువంటి వారుగా నాయన ఈ లోకంలో కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని, తద్వారా వారి పరిశుద్ధతను కాపాడుకుంటూ మీతో నడుస్తూ నాయన మీ రాజ్యానికి చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.